ఏం మాట్లాడుతున్నారు నువ్వు అసలు? ఇది బస్ కోసం నిలబడ్డా నేను ఇక్కడ.
ఇక్కడ ఎందుకు నిలబడతారు మాకు తెలీదా?
ఏమో నాకు తెలీదు. నేనైతే బస్ కోసం నిలబడ్డా. నా ఇష్టం, నేను ఇక్కడే నిలబడ్డా. అసలు ఎవరు నన్ను అడగడానికి? వెళ్ళు ఇక్కడి నుంచి. ఏంటి చెప్పేది నీకు? నేను బస్ కోసం నిల్చున్నాను, ఇక్కడ నుంచి వెళ్ళు. నా టైం పాస్ చేయక, ఏం ఇరిటేషన్ తెప్పిస్తున్నావు?
అయితే వస్తావా?
నీకైతే ఎందుకు వస్తుందా? ఇలా కనపడుతున్నా నీకు? పిచ్చి పిచ్చుకుందా?
ఇక్కడ అలాగే నిలబడతారు కదా.
ఇక్కడ ఎవరు నిలబడుతుంది? ఇది బస్ స్టాప్.
చెప్పమ్మా చెప్పు. కొత్త వేరే కొత్తగా వచ్చావా?
వేరే కొత్త ఏంట్రా? ఇది బస్ స్టాప్ లో బస్ కోసం వెయిట్ చేస్తున్నా.
బస్ కోసమా? మాకు తెలుసు బస్సు, ఏ బస్సు ఎక్కాలో, ఏ బస్సు కోసం వేటో.
ఏ బస్ కోసం వెయిటా?
ఉంది, రూమ్ ఉంది, నేను ఒక్కడినే ఉంటా, ఇద్దరేం లేరు. ఎంత?
నీకన్నా పిచ్చా? చెప్పు తెగితే ఏమనుకుంటాను? నాటకాలు చేస్తున్నావా? ఎంత ఏంటి? నేను బస్ కోసం వెయిట్ చేస్తుందేమో, ఎంత అంటున్నావు?
చెప్పమ్మా, టైం లేదు మళ్ళా.
టైం లేదా?
ఎంత? రేపు తెలుసమ్మా, ఎంత?
తెలుసు ఏంట్రా? నేను బస్ కోసం నిల్చున్నా ఇక్కడ. ఎవరెత్తుకొని ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
బస్సా?
ఆ.
నైట్ అవుతుంది టైము, 7, 7, 8 అవుతుంది.
నైట్ అవుతుంది, 8 అవుతుంది, 12 అవుతుంది, నీకు అవసరమా? నాకు ఇక్కడ పని ఉంది, నేను నిల్చున్నాను బస్ కోసం.
లెక్కి పూసుకున్నావు మరి ఇట్లా.
నీకేం పని? లిప్స్టిక్ పూసుకున్నారా? ఏం చూసుకుంటే నీకెందుకురా?
నెట్ కూడా కొట్టుకున్నా పోతుంది.
ఆహా, నీకెందుకు అంటున్నా సెంట.
చూసినాలే అమ్మా, నీలాంటి చాలా మంది చూసినా కానీ పర్లేదు చెప్పు.
ఏం చూసినావు నువ్వు?
అరే, 500 ఎక్కువ ఇస్తా అమ్మా, ఎంత వస్తుంది చెప్పు.
500? ఏం మాట్లాడుతున్నారు నువ్వు అసలు? ఇది బస్ కోసం నిలబడ్డా నేను ఇక్కడ.
ఇక్కడ ఎందుకు నిలబడతారు మాకు తెలీదా?
ఏమో నాకు తెలీదు. నేనైతే బస్ కోసం నిలబడ్డా. నా ఇష్టం, నేను ఇక్కడే నిలబడ్డా. అసలు ఎవరు నన్ను అడగడానికి? వెళ్ళు ఇక్కడి నుంచి.
ఎవరు లేరు, చెప్పు, ఎంత వస్తావు?
ఫోన్ చేయాలా పోలీసు వాళ్ళకి?
ఫోనా?
ఆ.
ఎందుకు ఫోను?
ఎందుకు ఫోనా? మరి ఏం మాట్లాడుతున్నావు? కొంచెం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. ఆడపిల్లలు లేరా నీకు? ఇక్కడ ఆడపిల్లలు నిల్చుంటే ఇంకా అలా తీసుకొచ్చి మాట్లాడేస్తావా?
అమ్మా, ఎంత వస్తావు?
ఏంటి చెప్పేది నీకు? నేను బస్ కోసం నిల్చున్నాను, ఇక్కడ నుంచి వెళ్ళు. నా టైం పాస్ చేయక, ఏం ఇరిటేషన్ తెప్పిస్తున్నావు ఏంది? పల్లెటూరే ఉన్నట్టుంది.
అందరు చూస్తున్నారు, చెప్పు చెప్పు తొందరగా.
అందరు చూస్తే నాకేంట్రా?
అక్కడే బండి, అక్కడే బండి ఉంది, వెళ్దాం.
నాకేంటి? ఎక్కడ బండి ఉంది? మీరే వేసుకొని తలగబెట్టుకోండి బండి. నాకేం పని? బస్ కోసం నిలబడ్డా.
ఫైనల్ 2000 ఇస్తా.
ఫైనల్ లేదంటే చెప్పు తెగుతుంది, చెప్పు తీయాలా?
బ్రో, నాకు కూడా టైం ఇవ్వద్దు. ఉంటే రాలే.
ఉంటే మెడకేసుకొని తిరుగుతున్నారు. మరి మాట్లాడతాను ఎవరైనా నీకు? రోడ్డు మీద.
సో గైస్, చూశారు కదా వీడియో. వీడియో ఎలా అనిపించిందో గైస్ కామెంట్ చేయండి. ఎవరన్నా ఒంటరిగా ఆంటీ కానీ అమ్మాయి కానీ ఎవరు నిలబడ్డా కానీ ఇదే విధంగా ప్రతి ఒక్కరు ప్రవర్తిస్తున్నారు.
దయచేసి ఎవరు చిన్న చూపుగా చూడొద్దు.
చూడొద్దు.
ఏ టైంలో ఆడపిల్ల కనపడ్డా సరే గౌరవించి మాట్లాడండి.
అది.
వీలైతే హెల్ప్ చేసి సాయం చేయండి. అంతేగాని వేరేలాగా చూసి వేరేలాగా మాట్లాడి.
తప్పుడు ఉద్దేశంతో ఉండొద్దు ప్లీజ్. ఎవరిని ఉద్దేశించి మాట్లాడట్లేము.
ప్రతి ఆడవాళ్ళని మంచి ప్రతి ఆడవాళ్ళని రెస్పెక్ట్ ఇవ్వాలి గైస్.
మాకు కొన్ని ప్లేస్లలో ఎదురుపడ్డాయి కాబట్టి మేము ఈ వీడియో తీయాల్సి వస్తుంది. సో మీరు దయించి ఎవరు ఏమనుకోవద్దు.
ఎస్ గైస్, ఈ రీల్ వీడియో తీయడానికి మెయిన్ రీజన్ ఇటువంటి సమస్యని మేము రియల్ గానే ఫేస్ చేసింది. బస్ స్టాప్ గురించి వెయిట్ చేసి బస్సు రాలేదు, లేట్ అయిపోయింది. వాడు వచ్చి వస్తావా, ఎంత కొత్తగా వచ్చినావా, బాగున్నావు, లిప్స్టిక్ పూసినావా అని అడగడము, ఇంకొకడు వచ్చి ఎంత పర్లేదు 500 ఎక్కువ ఇస్తా అని అడగడము జరిగింది. కాబట్టి ఇది రియల్ గా జరిగింది, ఇంకొకరు జరగకూడదు, జనాల్లో అవేర్నెస్ రావడానికి అయితే వీడియో తీయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేసి గట్టిగా కామెంట్ చేసి వీడియో నలుగురికి అయితే షేర్ చేయండి. So thank you guys, subscribe చేయండి. Thank you all.